నెల్లూరు జిల్లా వెంకటాచలం పోలీస్ స్టేషన్లో సీఐ సుబ్బారావు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కొన్ని గ్రామాలలో కొంతమంది కోడిపందాలు, పేకాట, జూదం, డైమండ్ డబ్బాలు వంటి వాటికి పర్మిషన్ తీసుకున్నామని చెబుతూ నిర్వహిస్తున్నారని, ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకు ఎటువంటి అనుమతులు ఇవ్వలేదని స్పష్టం చేశారు. కోడిపందాలు, పేకాట నిర్వహించినా, ఆడినా కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఇప్పటి వరకు సంక్రాంతి పండుగలో కోడిపందాలు నిర్వహిస్తుండగా పలు గ్రామాల్లో దాడులు చేసి 15 మంది జూదరులను, 15 కోళ్లను అదుపులోకి తీసుకున్నామని, వారిపై కేసు నమోదు చేశామని తెలిపారు. వాహనాలు నడిపేవారు అన్ని ధృవీకరణ పత్రాలు వెంట తెచ్చుకోవాలని సీఐ సుబ్బారావు తెలిపారు.
పోలీస్ వారి ఆటోలో అనౌన్స్ చేయించి మరియు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన యెడల కఠినంగా శిక్షిస్తామని అవగాహన కల్పించినను కొంతమంది ఆర్గనైజర్స్ పోలీసు వారు పర్మిషన్ ఇచ్చారని కోళ్ళ పందాలు వేపించటము, డైమండ్ డబ్బాలు ఆడియటము, పేకాట్లో అటువంటి జూదాలు నిర్వహిస్తున్నారు. అటువంటి సమాచారం మాకు వస్తే వాళ్ళని రైడ్ చేసి ఇప్పటి వరకు 2-3 విలేజెస్లో రైడ్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగినది. ఎవరైనా సరే ఎటువంటి పర్మిషన్లు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఉండవు. పై అధికారులు ఒక పోలీస్ స్టేషన్ సిబ్బంది కాకుండా పై అధికారుల టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. అనేక స్పెషల్ పార్టీలు కూడా మన మండలంలో గస్తీ తిరగటం జరుగుతుంది. డ్రోన్ పెట్రోలింగ్ జరుగుతుంది. ఎవరైనా సరే ఎక్కడైనా సరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన ఎడల మీడియా మిత్రులు కానీ ప్రజలు కానీ సమాచారం అందిస్తే సమాచారం అందించిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళపైన కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అదే కాకుండా ఇక్కడ ఈ పండగల సందర్భంగా ఈ అబ్సీన్ నృత్యాలు చేయించడం, అశ్లీల నృత్యాలు చేయించడం అటువంటివి కూడా మా దృష్టికి వస్తున్నాయి. ఆర్గనైజర్స్ మీద సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ జీవితాంతం పోలీస్ విజిల్లో ఉండేటట్టు చేస్తాము ఇక్కడ నుంచి. కాబట్టి ప్రజలందరికీ మరి ఒకసారి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరు పర్మిషన్ ఇవ్వరు. పర్మిషన్ ఇచ్చామని ఎవరైనా మీ నాయకులు కానీ ఆర్గనైజర్స్ని చెప్తే అటువంటి నమ్మకూడదు. అటువంటి కార్యకలాపాల్లో పాల్గొంటే మాకు సమాచారం వస్తే రైడ్ చేసి కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఆర్గనైజర్స్ మీద ప్లస్ ఈ డ్యాన్స్లు ఇటువంటి వేయించే వాళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేసి పోలీస్ నిఘాలో ఉండేటట్లు చర్యలు తీసుకోబడతాయి. కావున ప్రజలు కానీ ఎవరైనా మీడియా మిత్రులు కానీ మాకు సహకరించి సమాచారం ఇవ్వవలసిందిగా, ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనకుండా ఉండేటట్టుగా ఉండాలని పోలీసు వారి విజ్ఞప్తి. అదేవిధంగా టూ వీలర్స్ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని వాహనాన్ని డ్రైవ్ చేయండి. మద్యం సేవించి డ్రైవ్ చేయొద్దు. సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయొద్దు. మోటార్ సైకిల్ మీద జర్నీ చేసేటప్పుడు సరైన పత్రాలు, కనీసం డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు ఖచ్చితంగా క్యారీ చేస్తూ డ్రైవింగ్ చేయండి. ఫోర్ వీలర్స్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకొని అతివేగంగా ప్రయాణించకుండా సుఖమయ ప్రయాణం చేయవలసిందిగా వెంకటాచల పోలీస్ స్టేషన్ వారి విజ్ఞప్తి. మనకున్న సమాచారాన్ని బట్టి వెంకటాచల పోలీస్ స్టేషన్ జ్యూరిడిక్షన్లో దాదాపు 15 మంది కోడి పందాలు, ఈ డైమండ్ డబ్బాలు, గ్యాంబ్లింగ్ ఆడేవాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగినది. దాదాపు 40 కత్తులు సీజ్ చేశాము. మరియు మాకు రాబడిన సమాచారం మేరకు నాయుడుపాలెము, పూడిపర్తి, వడ్డిపాలెము విలేజ్ల్లో కోడి పందాలు వేస్తే రైడ్ చేసి దాదాపు 15 కోళ్ళను పట్టుకున్నాము. ఒక 15 మందిని కోడి పందాలు ఆడేవాళ్ళని పట్టుకొచ్చాము. వాళ్ళని చట్ట ప్రకారము కోర్టు ముందు హాజరుపరుస్తాము. అదేవిధంగా ఎవరైనా సరే, మరీ ముఖ్యంగా చెప్తున్నాను, పై అధికారులను, సిఐ గారనో ఎస్ఐ గారనో పర్మిషన్ ఇచ్చామనేది వట్టి మాటలు. అటువంటి ఎవ్వరికీ ఎటువంటి పర్మిషన్ ఇవ్వడం జరగదు. ఎవరైనా అలా చెప్పుకొని ఆర్గనైజ్ చేస్తే మాత్రం వాళ్ళ మీద షీట్ ఓపెన్ చేసి కఠిన చర్యలు తీసుకుంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.